NTR 101వ జయంతి సందర్భంగా హైదరాబాద్లోని NTR ఘాట్లో సినీ నటుడు Balakrishna నివాళులర్పించారు. అభిమానులు భారీగా తరలివచ్చారు. NTR అంటే పేరు కాదని ఓ శక్తి అన్నారు బాలయ్య. ప్రస్తుత రాజకీయ పార్టీలన్నీ NTR పేరును వాడుకోవడంతో పాటు ఆయన తీసుకొచ్చిన పథకాలని అమలు చేస్తున్నారన్నారు Balakrishna.
రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు అయితేనేమి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి తీసుకొచ్చిన అభినవ అంబేద్కరు, అలాగే ఒక అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు గారు. ఎవరైనా ఆయన పేరు చెప్పుకుని ఆయన చేపట్టిన పథకాలని చెప్పుకుని ఇప్పుడు ఏ పార్టీ అయినా ముందుకు సాగాల్సిందే తప్ప వాళ్ళకి వేరే గతి లేదు. అది NTR గారి అంటే పేదల ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయనకి ఎప్పుడు అండగా ఉన్న ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు. That is.